Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది migraine headache, పార్శ్వపు నొప్పి, అరతల నొప్పి. వీటి గురించి కూడా ముందు కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. ఈరోజు వేరే చిట్కాలతో మీ ముందుకు వచ్చాను. చాలామంది మైగ్రేన్ హెడేక్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను గతంలో కూడా చెప్పాను, పిప్పింటాకు రసం ఎటువైపు తలనొప్పి వస్తే అటువైపు కంటిలో వేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తలనొప్పి వస్తే లెఫ్ట్ కంటిలో, రైట్ సైడ్ వస్తే రైట్ కంటిలో 2 డ్రాప్స్ వేసుకోవాలి. దానికన్నా ఎక్కువ చుక్కలు వేయకూడదంటే చాలా మండుతుంది. ముందే చెప్తున్నాను, ఇది చాలా మంటలు వేస్తుంది. కానీ దీనివల్ల అపాయం ఏం లేదు, ప్రమాదం కూడా ఏమీ లేదు. చాలామందికి తగ్గింది. అలా భయపడాలనుకుంటే మీరు ముక్కులో వేసుకోండి. అలా అన్ని రకాల తలనొప్పులకు కూడా పనిచేస్తుంది పిప్పింటాకు. మైగ్రేన్ అయినా నార్మల్ అయినా వేసుకోవచ్చు. లేదా తల మీద సెంటర్గా కూడా రసం పిండుకున్నా కూడా రిలీఫ్ వస్తుంది. వెల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి, లసన్, గార్లిక్, దాన్ని బాగా నూరేసి దాన్ని కణతలు ఉన్నాయి కదా ఇక్కడ సైడ్లలో, దీనికి పట్టీలాగా వేసినారంటే కనుక వాత సంబంధమైన తలనొప్పి ఏమైనా ఉంటే కనుక తలనొప్పి తగ్గిపోతుంది. వాతకు సంబంధించి వచ్చిన తలనొప్పి ఉంటే కనుక దీంతో తగ్గిపోతుంది. నెక్స్ట్ ఆరెంజ్ ఉంటుంది, నారింజ పండ్లు, దాని తొక్కలు ఉంటాయి. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, బాగా ఇలా పట్టుకొని పిండేవాళ్ళం. కళ్ళల్లో పడితే కళ్ళల్లో మంటలేసేది. దాంట్లో ఒక ద్రవంలాగా వస్తుంది. చిన్నప్పుడు బత్తాయి కానీ ఇవి కానీ ఆ చినే పండ్లు, చినేకాయలు అనే వాళ్ళు కొన్ని, అలా బత్తాయి దాంట్లో అలా కొన్ని పండ్లు ఉండేవి. బాగా దాన్ని ప్రెస్ చేస్తే వాటర్ లాగా వస్తుంది. అది కళ్ళు మండుతాయి. చిన్నప్పుడు హై స్కూల్ లెవెల్లో ఆడుకునే వాళ్ళం. అది బాగా గుర్తొచ్చింది నాకు ఇప్పుడు. నారింజపై తొక్కలు తీసేసి ఆ తొక్కల మీద వచ్చే నూనె ఏదైతే వస్తుంది ప్రెస్ చేస్తే నూనె కారుతుంది. దాన్ని దూదుతో తీసుకొని ఏ వైపు నొప్పి ఉంటే ఆ వైపు, ఇటువైపు నొప్పి ఉంటే ఆ వైపు నొప్పులో ఇది చెవులో పెట్టి ఇలా తిప్పాలి. ఇది లోపల వేసేది కాదు, ఇలా చెవులో పెట్టి తిప్పాలి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. నారింజ తొక్కలను ప్రెస్ చేసినప్పుడు వచ్చే రసం లాగా వస్తుంది, ఆయిల్ లాగా. దాన్ని దూదులు అద్దుకొని పట్టుకొని ఎటువైపు ఉంటే అటువైపు చెవు దగ్గర బాగా ఇలా తిప్పారంటే తలనొప్పి తగ్గిపోతుంది. ఇది చాలా గమ్మత్తుగా ఉన్నది. నెక్స్ట్ సొంటి. సొంటి కొమ్మును బియ్యం కడుగు ఉంటుంది కదా, మనం బియ్యం కడుగు పడేస్తాం నీళ్ళు, ఆ నీళ్ళలో సొంటి వేసి బాగా అరగదీయాలి. అది దాన్ని అరగదీసి ఎటువైపు ఉంటే అటువైపు ముక్కులో పిండాలి 2 చుక్కలు. ఎడమవైపు ఉంటే ఎడమ సైడు, కుడివైపు ఉంటే కుడి ముక్కు లోపల. సొంటిని బియ్యం కడుగు నీళ్ళల్లో గంధములాగా అరగదీసి ఎటువైపు ఉంటే అటువైపు వేయాలండి. ఈ చిట్కాల 4 చిట్కాలలో ఏదైనా చేసుకొని ఫీడ్బ్యాక్ ఇవ్వండి.